సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు పిఠాపురంలోని అంటే కుక్కుటేశ్వరానికి ఉన్న ఒక 4 కిలోమీటర్ల దూరంలో సత్యసాయి బాబా ఆశ్రమం అని ఉంది. అక్కడ మన సూర్యానంద స్వామివారు, సూర్యానంద స్వామిగిరి గారు స్వామివారు, ఈయన గుడివాడలోని ప్రణవానంద స్వామి గారి యొక్క శిష్యులు అండి, నిర్వికల్ప భారతీ స్వామి యొక్క శిష్యులు.
శిష్యులైన నిర్వికల్పానంద భారతీ స్వామి వారి శిష్యులు.
ఎంతో నాకు కూడా అనుబంధం ఉంది. చిన్నప్పుడు మేము ఈ ఆశ్రమానికి వెళ్ళే వాళ్ళము. స్వామితో అంటే సాక్షాత్తు బాలా త్రిపుర సుందరితో అమ్మతో ఈయన మాట్లాడేవారు. డబ్బులకి కానీ దేనికి కానీ ఈయన అసలు చిత్తు పేపర్ లాగా అలా ఇచ్చేసేవారు అనమాట. అంటే డబ్బులు అనే వ్యామోహం, ప్రాపంచ విషయాలనే వ్యామోహం ఏమి కానీ స్వామివారికి ఉండేది కాదు. మరి అలాంటి స్వామితో ఆయన యొక్క నిజంగానే అంకిత భక్తుడు. ఈరోజు గురువు అంటే ఈ కలియుగంలో గురువు ఉన్నటప్పుడు సేవించుకోవడం వేరు, గురువు గారు వెళ్ళిపోయిన తర్వాత ఏముందిలే గురువుగారు చూస్తారా ఏంటి అనుకునే శిష్యులు చాలామందిని నేను చూశాను. కానీ ఈరోజు స్వామిగారి యొక్క వర్ధంతి దాన్ని ఈరోజు ఇంత గొప్పగా స్వామి ఇందాక శివాభిషేకం చేసి స్వామికి ఆయన గురువుకి చాలా గొప్పగా పూజ చేసుకున్నారు. స్వామివారితో ఎలా పరిచయమో అసలు స్వామి వారి యొక్క ఆధ్యాత్మిక మాటల్ని మనం ఆయన ద్వారా విందాము. జై గురుదేవ దత్త స్వామీజీ. మీరు మా వాళ్ళకి మంచి సందేశాలని, అలాగే ఆశ్రమం చాలా పెద్దది, చాలా బాగుంది. ఇంతటి ఆశ్రమాన్ని మీకు ఎలా నిర్మించాలని అనిపించింది? మాకు ఈ విషయాలన్నీ, ఎందుకంటే అనుకుంటే ఏదైనా సాధించవచ్చా, ఇలాంటి విషయాలన్నీ మా వాళ్ళకి, మన వాళ్ళకి, మాకు తెలియని ఎన్నో విషయాలున్నాయి. మేము పిఠాపురం వచ్చి అలాగా స్వామిని దర్శించుకుని అలాగే వెళ్ళిపోతాం అంతే, మాకేమీ తెలియదు. చుట్టుపక్కలంతా కూడా నిజంగా సాక్షాత్తు శ్రీవల్లభ స్వామి అడుగుపెట్టిన మహా పుణ్యక్షేత్రంలో మీరు ఇంత పెద్ద ఆశ్రమాన్ని నిర్మించి ఇంత గొప్పగా ఇక్కడ చేస్తున్నారంటే అది స్వామివారి అనుగ్రహం, ఆశీర్వాదం మీ మీద, గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉందని మాకు అనిపించింది స్వామి. ఒకసారి మీ యొక్క అనుభవంలో మన వాళ్ళకి చెప్పండి స్వామి. చెప్పండి తండ్రి.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిర్వికల్పానంద యతివరేణ్య సద్గురు పరబ్రహ్మణే నమః. మా స్వగ్రామం గొల్లప్రోలు. నాన్నగారు గ్రామమునసభగా చేసేవారు. నాన్నగారు గురుపుత్రులు. గురుపుత్రులైన కారణంగా నాన్నగారి ఇంటికి చాలామంది స్వామీజీలని, అవధూతల్ని తీసుకొచ్చేవారు. ఒకసారి మాకు నాన్నగారు అందరినీ సమావేశపరిచి ఒక విషయం చెప్పారు. రేపు సింహాద్రి ట్రైన్లో ఒక బాబా గారు వస్తున్నారు, అవధూత, ఆయన్ని మనం రిసీవ్ చేసుకోవాలి. ఆయన పూరీ జగన్నాథ క్షేత్రంలో ఉండేవారు, ఆయన మన గ్రామానికి వస్తున్నారని ఆయన తెలియజేశారు. మేము అంతగా పట్టించుకోలేదు, ఎందుకంటే ఏదో కళలోకి వచ్చిన విషయం బయట చెప్తున్నారు అనుకున్నాం. కానీ మేళతాళాలతో అందరినీ రైల్వే స్టేషన్కి తీసుకెళ్లారు. ఆయన నమ్మకం అటువంటిది. ఎరా స్టేషన్కి వెళ్ళిన తర్వాత విచిత్రంగా జటాధరుడు, చాలా బలిష్ట దేహుడు, తేజోవంతుడు అయినటువంటి ఒక 5.5 అడుగుల మనిషి, ఒక స్వామి, ఒక అవధూత దిగారు. చిన్న అంగోస్త్రం ఉన్నది ఆయనకి. సరే, ఆయన్ని బెండమేళాలతో ఇంటికి తీసుకొచ్చారు. సత్యాల స్నానం చేయించి కొత్త బట్టలు కట్టి ఆయన ఆరాధించాం. ఆయన అందరినీ కూడా, ఆయన ఎప్పుడూ మేము ఒక 20 సంవత్సరాలు గొల్లప్రోలు గ్రామంలో ఉన్నారు ఆయన అవధూత. ఆయన కూర్చోవడం కానీ పడుకోవడం కానీ ఎవరో చూడలేదు. అందరినీ మాత్రం పైసా అని అడిగేవారు కాబట్టి ఆయన పైసా బాబా, పైసా బాబా అని పేరు పొందారు ఆయన. అటువంటి ఆయన మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత ఎటు వెళ్ళిపోయారు మాకు కనపడలేదు. ఆ విధంగా స్వాములు అందరూ మా నాన్నగారి ఇంటికి రావడం వల్ల మాకు కూడా ఒక ఆశ్రమం నిర్మించుకోవాలని, నాకు చిన్నప్పుడే సత్సంగానికి వెళ్ళడం వల్ల ఆశ్రమం నిర్మించుకోవాలనే ఊహ కలిగింది. నాన్నగారు గ్రామ సర్పంచ్, గ్రామ మున్సబు కాబట్టి అక్కడ ఆ యొక్క ఆఫీసులో జామ చెట్టు ఉండేది. ఆ జామ చెట్టు కాయలు కోసుకోనకు వెళ్ళినప్పుడు అక్కడ పడుకున్న ఒక ఆయన, ఒక బ్రాహ్మణుడు, నా నిద్ర చెడగొట్టేవని కోపంతో గట్టిగా పట్టుకున్నాడు. ఫలానా వారు అబ్బాయి అని తెలిసిన తర్వాత వాడు ఎంతో ప్రసన్నుడై చాలా మంచి మాటలు చెప్పాడు. ఆయన పేరు ఆవంచ కృష్ణారావు పంతులు. ఆయన ద్వారా ఆధ్యాత్మికం ప్రవేశించాము. తర్వాత వివాహం చేసుకోవద్దని, వివాహం చాలా గృహస్థాశ్రమంలో అనేక కష్టాలు ఉన్నాయని మా చిన్న వయసులోనే భయభ్రాంతులకు గురయ్యేటటువంటి విషయాలు ఆవంచ కృష్ణారావు పంతులు గారు చెప్పారు. ఆయన చెప్పిన ఒక విషయం మీకు చెప్తాను. పర్వతాల్లో కల్లా పెద్ద పర్వతం ఏదైనా ఆయన అడిగారు మమ్మల్ని. మేరు పర్వతం అని చెప్పాం. మేరు పర్వతం అంత పర్వతం సృష్టిలో ఇంకెక్కడా లేదు. సంసారంలో చిటికినేలు గోరంత సుఖం ఉన్నది, మేరు పర్వతం అంత దుఃఖం ఉన్నది. ఈ చిటికినేలు గోరంత సుఖానికి ఆశపడి మేరు పర్వతం అంత దుఃఖాన్ని మనిషి భరిస్తున్నాడని ఉదంతం చెప్పడంతో ఓహో, ఇంత సంసారంలో ఇంత భయంకరమా అనేటటువంటి ఒక నిశ్చయానికి వచ్చాం. తర్వాత సముద్రం దగ్గరికి వెళ్ళి ఇసుక రేణువులు ఎన్నున్నాయో లెక్క పెట్టొచ్చు, కానీ గృహస్థాశ్రమంలో సంసార సముద్రంలో పడి కొట్టుకుపోయేటటువంటి వారి యొక్క జన్మ పరంపరలో లెక్క పెట్టలేమని కూడా ఆయన, ఇది వశిష్ఠ మహర్షి వచనంగా ఆయన చెప్పారు. ఇలాగ అనేక విషయాలు చెప్పారు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఊబి గురించి చెప్పారు ఆయన. ఊబి అంటే అదొక ఊబనేటటువంటిది ఒక బురద దాంట్లో దిగిపోతే మనిషి ఇంకా బయటికి రాలేడు.
అవును, ఒక గొయ్యలాగా ఉండి రాలేడు. అవును,
ఆ ఊబిలోకి దిగిపోయాడు ఒక మనిషి. దిగిపోయినటువంటి మనిషి మరలా బయటికి వద్దామని నేను ఊబిలో దిగిపోయిన తెలియజెప్పాలని చెయ్యి పైకి ఎత్తినా సరే చెయ్యి కనపడనంత లోతుగా ఆ ఊబిలోకి దిగిపోయాడు. అటువంటిది ఈ సంసార సముద్రం అని ఆయన చెప్పారు.
అది నిజమే.
అది గురించి అప్పుడు భయపెట్టి ఉండడం ద్వారా మొత్తం మీద మాకు ఒక విరక్తి వచ్చి పెళ్లి చేసుకోకూడదు, ఒక ఆశ్రమం నిర్మించాలని ఊహ కలిగింది.
ఉమ్, ఉమ్,
10th class చదువుతున్నాం, పరీక్ష పూర్తయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర్తయిన తర్వాత గుంటూరు నుంచి ఒక పెద్ద డాక్టర్ గారు వచ్చారు, జంగంకోట వెంకట పూర్ణచంద్రరావు గారు.
ఉమ్, ఉమ్,
మా సోదరుడు కూడా హోమియో డాక్టర్ కాబట్టి వారికి సహాయం చేయడానికని గుంటూరు నుంచి వచ్చారు. వారు పెద్ద ఆధ్యాత్మికవేత్త. ఆయన ద్వారా అనేక విషయాలు తెలుసుకున్నాం. 10th class pass అయిన తర్వాత ఆటోగ్రఫీ రాయించుకుంటాం కాబట్టి ఆయన దగ్గరికి ఆటోగ్రఫీ రాయించుకోడానికి వెళితే ఆయన the pure heart is the best mirror for the reflection of truth అని వివేకానంద స్వామి వాక్యం రాశారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ వివరణ అడిగితే ఎన్నో గంటల సేపు చెప్పారు. ఆ విధంగా ఆయనతోటి వేదాంత పరిచయం అయ్యింది.
ఉమ్,
అదృష్టం కొలిది నేను 10th pass అయిన తర్వాత పిఠాపురాన్ని చదువుకోవడానికి వెళ్ళడం. పిఠాపురాన్ని ఈ పూర్ణచంద్రరావు డాక్టర్ గారు, హనుమంతరావు డాక్టర్ గారు ఇద్దరు అన్నదమ్ములు. వారిద్దరూ వేదాంత గోష్ఠిలో యోగ వాసిష్టము, నైష్కర్మ్య సిద్ధి, వేదాంత పంచదశి ఇవి చదువుకునేవారు ఎక్కువ.
ఉమ్,
ఈ వేదాంత గోష్ఠిలో నేను కూడా భాగస్వామిని అయ్యేవాడిని.
ఉమ్, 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 ఉమ్.
అగరత్తులు వెలిగించి పెట్టడం, వారే వంట నేర్పారు. ఈ విషయాల్లో గుడివాడలో ఒక ఆశ్రమం ఉంది. వారు నిర్వికల్పానంద యతివరేణ్యులు ఉన్నారు.
ఆయన ఆ స్వామివారు.
ఆ స్వామివారు వారి గురించి పరిచయం చెప్పడంతో నాకు ఆయన చూడాలనిపించింది.
ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడో చూసాను అనుకున్నాను, కానీ అవన్నీ చూడడం వల్ల
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే ఈ స్కూల్ వదిలేసి పుస్తకాలు అవి వదిలేసి నేను గుడివాడ వెళ్ళిపోయాను.
ఉమ్, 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 ఉమ్,
గుడివాడ వెళ్ళడంతో ఆయన నన్ను రిసీవ్ చేసుకోలేదు, బయట బొమ్మన్నారు, చాలా కోపడ్డారు. అయినా సరే నేను 3 రోజులు గేటు దగ్గరే ఉండి రోజు దర్శనానికి వెళ్ళి మళ్ళీ గేటు దగ్గర ఉండి రైల్వే స్టేషన్లో పడుకునేవాడిని.
ఉమ్.
ఎవరో ఒక డాక్టర్ పరిచయం వల్ల ఈ అబ్బాయి పిఠాపురం నుంచి వచ్చారని ఆయన పరిచయం చేయడం వల్ల అప్పుడు గురూజీ లోపలికి రానిచ్చారు.
ఓ, ఈ డాక్టర్ పేరు.
అప్పటి నుంచి ఆయనతోటి 32 సంవత్సరాలు వెళ్ళటం, పూర్తిగా ఆయన దగ్గర లేకపోయినా వెళ్ళటం రావడంలో ఆయన తోటి అనుబంధం.
ఉమ్,
ఆ అనుబంధం నాకు ఈ జీవితానికి పునాది వేసింది. నేను సన్యసించాలని చెప్పగానే నేను దండి సన్యాసంలో ఉన్నాను కాబట్టి నేను ఎవరికి సన్యాసం ఇవ్వకూడదు, నువ్వు బ్రాహ్మణ వంశంలో పుట్టలేదు కాబట్టి దండి సన్యాసికి బ్రాహ్మణుడై ఉండాలి తప్పనిసరిగా ఆయన చెప్తే నేను శిరసావహించాను.
ఉమ్, ఉమ్,
అయితే నాకు ఎలాగైనా సన్యాస దీక్ష కావాలంటే వారు స్వర్గాశ్రమం పంపించి రాజరాజేశ్వరానంద స్వామి ద్వారా దీక్ష ఇప్పించారు.
ఉమ్,
తర్వాత దీక్ష తీసుకున్న తర్వాత నేను ఆశ్రమం కట్టుకోవడానికి స్థల సేకరణ గురించి తిరుగుతుండగా ఈ గ్రామం లక్ష్మీనరసాపురం గ్రామం రావటం, ఇక్కడ ఈ గ్రామం రావడానికి ముఖ్యులు సుందర గన్యమ్మ గారు, పసుపులేటి సూర్యకాంతమ్మ గారు.
ఉమ్,
వారు నన్ను ఆహ్వానించి వారి ఇంటికి పిలిచారు. వారి ఇంటికి పిలిచిన తర్వాత రావడం పోవడంలో వారి ఇంటి దగ్గర బయట కూర్చున్నప్పుడు ఒకరోజు మధ్యాహ్నం 2:20 నవంబర్ 22వ తారీఖు నేను ధ్యాన నిష్టలో ఉండగా మెలకువగానే ఉన్నాను. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు దర్శనం ఇచ్చారు. అప్పుడు ఇదేమిటి ఈయన దర్శనం ఇచ్చారేంటి, నేను నిర్వికల్పానంద యతివరేణ్యుడి శిష్యుణ్ణి, నేను ఈయన ఆరాధించడం లేదు కదా అని నేను రిసీవ్ చేసుకోలేదు. కానీ పదే పదే మళ్ళా కళ్ళు మూసుకున్న ఆయనే కనిపించారు. ఓహో, ఇక్కడ ఏదో ఆశ్రమానికి స్థల సేకరణ అయ్యేటట్టు ఉందని మనసులోకి వచ్చి వారితో చెప్పగానే అక్కడ రావడం, ఆ ఇంట్లో 10 సంవత్సరాలు వారి పసుపులేటి రాము గారు సూర్యకాంతమ్మ గారి గృహంలో లక్ష్మీనరసాపురంలో 10 సంవత్సరాలు ఆవంచ వెంకటరామదాస్ అనే బ్రహ్మచారి నేను ఇద్దరు కలిపి ఉన్నాం. మా బాధ్యత ఖర్చులు అన్నీ కూడా వారే భరించారు. ఇప్పుడు వారిదే స్థలం ఇచ్చారు. ఈ స్థలం ఇక్కడ ఆశ్రమానికి శంకుస్థాపన చేయదలిచి పుట్టపర్తి వెళ్తే వారు ప్లాన్ అనే అనుమతి ఇచ్చారు.
ఓ.
ఆశ్రమం కట్టుకోమని సత్యసాయి బాబా అనుమతి ద్వారా, మా గురుదేవుల అనుమతి ద్వారా శంకుస్థాపన చేసాం.
స్వామివారు.
ఆశ్రమం నిర్మాణం అయింది. 1997లో ఇది ఫిబ్రవరి 15వ తారీఖు ఓపెన్ అయింది.
ఓ.
మా గురువుగారిని రమ్మంటే నేను చాలాసార్లు వచ్చాను, నువ్వు నన్ను గమనించలేదన్నారు. అంటే మీరు వచ్చినట్టు నాకు గుర్తులేదంటే ఆయన ఈ రోడ్డు, ఈ వివరాలు, ఆశ్రమం ఎలా ఉన్నది, ఎక్కడెక్కడ ఏ ఫోటో ఉన్నది అన్నీ కూడా చెప్పారు. అంటే ఆయన సూక్ష్మ శరీరంతో వచ్చి ఇక్కడ పర్యటించినట్టు నేను అనుభవానికి వచ్చాను. ఆయన సూచించినటువంటి బాటలో ఆధ్యాత్మిక మార్గంగా జీవితాన్ని గడుపుతున్నాను. 1972లో తీసుకున్నటువంటి సన్యాసం మా గురుదేవుల అనుగ్రహం వల్ల 82, 92, 2, 12, 50, 2022, 54 సంవత్సరాలు, 52 సంవత్సరాలు ఈ సన్యాస జీవితం అనేక ఒడిదొడుకులకు లోనైనా పూర్తయినది. ఈ ఆశ్రమ నిర్మాణానికి కూడా మా రక్తం పంచుకుని పుట్టినటువంటి సోదరులు వెంకటరాజు, సత్యరాజు అందరూ సహకరించారు. ఎక్కువగా నన్ను ఈ యొక్క 30 సంవత్సరాలు కూడా ఎదుర్కొంటా ఉన్నటువంటి పసుపులేటి రాము గారు, సూర్యకాంతమ్మ గారు దంపతులే నా యొక్క పోషణ చేస్తున్నారు. అందుగురించి స్వామి సేవలో వారి పిల్లలైనటువంటి వేణుమాధవి, వారి మనవలైనటువంటి మహేంద్ర సాయి, ఇంకా గోపాల్ బాబా ఆశ్రమానికి సంబంధించినటువంటి కొమ్మినీడి గోవిందరాజులు, ఇంకా ఈ గ్రామస్తులైనటువంటి వారు తోట వీరభద్రం, తర్వాత రహదారి, వీళ్ళందరూ సహకరిస్తున్నారు. పక్క గ్రామం ఉన్నటువంటి ఒకరు కొమ్మినీడి గోవినీడి శ్రీనివాస గారు ఇక్కడ ఆకుపచ్చలింగాన్ని ప్రతిష్ఠించడానికి సహకరించారు. ఆ మొత్తం మీద దేదీప్యమానంగా ఆధ్యాత్మిక జీవితం గడుస్తుంది. దైవికంగా మా గురు ఆరాధన రోజుని ఈ రోజు ఈ నిర్మలాదేవి గారు గుడివాడ నుంచి రావటం, వారు మా గురువులే వారిని పంపారనేటటువంటి భావంతో నేను చాలా ఆనందానికి లోనయ్యాను. హరి ఓం తత్సత్. ఈ యొక్క అవకాశం గురుదేవులు అందరికీ తెలియజెప్పి అవకాశాన్ని ప్రసాదించారు. ఇప్పుడు ఆశ్రమ నిర్వహణ కూడా మా గురువు గారి యొక్క దేహబంధువులైనటువంటి మా గురువుగారు బ్రహ్మనిష్ఠులే బ్రహ్మచారులైన వారి అన్నగారి కొడుకైనటువంటి ఏఎస్ఎన్ మూర్తి గారు హైదరాబాదులో ఉన్నారు. వారి ద్వారా ఆశ్రమ బాధ్యత ఎక్కువ నిర్వర్తింపబడుతుంది. వారి సహకారంతో ఎక్కువ జరుగుతుంది. గురించి అందరికీ కూడా మా గురుదేవుల అనుగ్రహాన్ని ప్రసాదించుగాక అని ఆకాంక్షిస్తూ హరి ఓం తత్సత్.
చాలా చాలా బాగా చెప్పారు.
ఓం నమ శివాయ.
చూశారు కదండి, ఎందుకంటే మనము ఒక చిన్న సంకల్పం ఆయన మనసులో ఉనింది. చిన్నప్పుడు అనుకున్నారట ఆశ్రమం కట్టాలి అని మనసులో సంకల్పం వచ్చింది, అంతే. దాంతోపాటు ఏమైంది, ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటే భగవంతుడు ఎప్పుడైతే ఆ సంకల్పం కలిగిందో, ఒరే నువ్వు ఆశ్రమం కడితే నీకు పెళ్లి పిల్లలు మళ్ళీ ఇవన్నీ మర్చి నీ సంకల్పం పెట్టేసుకున్నావు కదా అక్కడ, నీకెందుకు రాని ఆ గురుదేవులే ఆ విరక్తి కలిగి చేసేది కూడా ఆ గురుదేవులేనండి, వాళ్లేనండి. అంటే ఈయన బ్రహ్మచారిగా ఈయన ఒక సంస్థ నడపాలని ఈయన ఎన్నో ఆధ్యాత్మికలు తెలుసుకొని అలా అంతా దాని గురించి అందరికీ ప్రబోధించాలని ఆయన జీవితంలో ఆయన రాసి పెట్టుకొని వస్తే, మరి కుటుంబం అనే దాని గురించి ఎంత చక్కగా వివరించారు. నిజంగా చాలా అత్యంత అద్భుతంగా వివరించారు. నిజంగా కుటుంబంలో ఉంటే కొంతమంది సాగించారు, దాని గురించి ఏం కాదు. కాకుంటే ఈయన కొన్ని పర్పస్ కోసం ఆయన భూమి మీదకి వచ్చాడు. దానికోసం అది ఫుల్ఫిల్ చేసి ఫినిష్ చేసే కార్యక్రమం భగవంతుడు ఈయనకు అప్పచెప్పారు. కాబట్టి ఈరోజు ఎంతోమంది మహాత్ములు ఇక్కడ సిద్ధపురుషులు ఎంతోమంది వాళ్ళ గురువు గారు ఇక్కడ సూక్ష్మ రూపంలో ఉండి నేను ఎన్నోసార్లు వచ్చాను రా, భౌతికంగా రానవసరం లేదు, సూక్ష్మంలో నేను ఎన్నోసార్లు వచ్చాను అని ఆయనకి శిష్యుడికి ఆయన అనుగ్రహం ఇచ్చారటే. ఇది మామూలు ప్లేస్ కాదండి, ఇది సూక్ష్మంగా ఎంతోమంది అవధూతులు మహాత్ములు ఉన్న ప్లేస్ కాబట్టి ఎవరైనా సరే ఇక్కడికి మనము తప్పకుండా రాగలుగుతామండి. కాబట్టి నిజంగా స్వామివారితో నాకు దాదాపు ఇంచుమించు ఒక 7-8 సంవత్సరాలుగా నాకు పరిచయం ఉంది. అయితే నేను ఒక 2 సార్లు కూడా ఆశ్రమానికి రావడం జరిగింది. తర్వాత ఈరోజు ఎందుకో అనుకోకుండా పిఠాపురంలో మన గోపాల్ బాబా దగ్గర ఆశ్రమం దగ్గర స్వామివారు కనిపించడం, మళ్ళీ నన్ను మాట్లాడించడం, తర్వాత ఇక్కడే ఉన్నారు కదా స్వామి అంటే అవునమ్మా అనడం. ఈరోజు నాకెందుకో నిన్నటి నుంచి స్వామివారి చేత్తో భోంచేయాలని కోరిక కలిగిందండి. మళ్ళీ ఆయన ఒంటరిగా ఉంటారు, ఆయనే భోజనమే మరి బాబా చెప్పినట్టు నేనే ఆమె చెప్తుంది కదా, నా భోజనంకి ఇతరుల మీద ఆధారపడుతున్నాను బాబా అని ఆ బాబాతో చెప్పినట్లుగా ఈయన ఎక్కడంటారు, తప్పు కదా నేను అలా అనుకోడు అని నేను అనుకోడు. అయితే కాదని ఎందుకో మనసు కనిపించింది, ఆయన ఒక గ్లాస్ అన్నా మంచినీళ్ళు తాగొద్దాం అని అనేసి పొద్దున బయలుదేరి ఇక్కడికి రావడం. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మహా అత్యంత అద్భుతం వాళ్ళ గురుదేవులు. అంటే నాకు కూడా స్వామివారితో చాలా చిన్నప్పుడు వెళ్ళేదాన్నండి. నాకు నిజంగానే మహాత్ములు అవధూతులు పరిచయం అయినారు అని చెప్తే ఈ మహాత్ముడు అందులో ఒక్కరండి. నా గురువు ఈయన చెప్పారు, వాళ్ళ శిష్యుడు గారు స్వామి గురించి, గురువు గారి గురించి వాళ్ళ గురువు గారి గురించి చెప్పారండి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే గురువు సక్రమంగా ఉంటే శిష్యుడు కూడా అదే రూట్లో వస్తారండి. ఆయనకి డబ్బుల మీద ఆశ లేదు, దేని మీద వ్యామోహం లేదు, డబ్బులు ఒక చిత్తు పేపర్ లాగా చూసేవారు అని మనం చెప్పుకున్నాం చిన్న వరకు, ఇది వరకు కూడా చెప్పాను. అయితే డబ్బులు తీసుకెళ్ళి మనం ఇస్తే ఏంటిది, దీని డబ్బులు అంటారా, ఓహో అని ఎక్కడ పడేసేవారు స్వామి. మరి మనలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్తే ఎవరైనా 100 రూపాయలు ఒక స్వామీజీకి ఇస్తే తీసుకెళ్ళి లోపల పెట్టుకునే స్వామీజీలను చూసాం కదా మనం. అయితే అంటే ఏంటంటే వాళ్ళకి అవసరం కావాలి, ఆశ్రమానికి కావాలి అనుకుని. కానీ వీళ్ళ గురువు గారికి ఆయనకి నిర్వికల్ప ఆయన స్వామికి తెలియదండి, డబ్బుల్ని దాచుకోవాలి అన్న విషయం తెలియదు. మళ్ళాంటి వాళ్ళు వెళ్తే 100 రూపాయలు 500 చేతికి ఎంత వస్తే అంత ఇచ్చేసేవారండి. ఒకసారి ఎందుకంటే ఇది ఎవరో చెప్పింది కదా, నా కళ్ళతో నేను స్వయంగా చూసిన పొందిన అనుభూతి అండి. ఒకసారి ఇంత పెద్ద 100 రూపాయల నోటు కట్ట తెచ్చి గదిలో నుంచి వెళ్ళి తీసుకొచ్చి అక్కడ మేము 15 మంది దాకా వెళ్తే అందరికి ఒక్కొక్కరు చేతికొస్తే ఎంత వస్తే అంత, 500 వస్తే 500, 200 వస్తే 200, ఒక్కొక్కరు 100 రూపాయలు, ఒక్కొక్కరు 1000 రూపాయలు, ఇలా వచ్చినంత ఆ కట్టంతా అయిపోయి ఇలా చూపించేశారండి. అంటే చూడండి గురుదేవులు అలా ఉంటారు. కానీ అదే బాటలో పయనిస్తున్న ఆ శిష్యుడు కూడా అలాంటి లక్షణాలు వచ్చాయి. మరి ఈ రోజు నిజంగా ఇంత ఆశ్రమం పెట్టుకొని ఎంతో డబ్బులు సంపాదించవచ్చు, ఎన్నో చేయొచ్చు. కానీ ఆయన అవేమీ లేకుండా ఇంత నిరాడంబరంగా ఉన్న స్వామి మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది తండ్రి.
మహాదేవ్ మహాదేవ్
నిజం, మీరు ఆ యొక్క పెళ్లి చేసుకోకుండా, పెళ్లి అనే దానికి లేకుండా ఒక ఆశ్రమం నిర్మించాలి, ఇలా ఉండాలని మీ సంకల్పం చిన్నప్పటి నుంచి సంకల్పమే ఈరోజు మీరు గొప్పవారు అయ్యేదానికి అవకాశం ఉందండి.
మహాదేవ్
నిజంగా అలాంటి మీ గురువుని నమ్మారు. ఆ గురువు యొక్క బాటలు, ఎందుకంటే గురుసేవ అత్యంత అద్భుతమైనది. గురు పాదాల్లోనే సర్వతీర్థక్షేత్రాలు ఉన్నాయి అని మేము గురు చేత చదువుకున్నామే తప్ప మేము స్వయంగా సేవించుకునే అదృష్టం రాలేదు. ఈరోజు ప్రత్యక్షంగా మిమ్మల్ని చూస్తున్నాం స్వామి. ఎందుకంటే స్వామి యొక్క తిథి రోజు ఇంత అత్యంత అద్భుతంగా శివుడికి అభిషేకం చేసి, అది కుక్కుటేశ్వరంలో ఉన్న పూజారులను తీసుకొచ్చి ఇక్కడ డబ్బులు ఎంత అవుతుంది ఏమైనా ఆలోచించకుండా చక్కగా ఆ గురువుకి, అంటే గురువు ఎప్పుడు సంతృప్తి చెందుతాడో ఆ శిష్యుడికి ఎనలేని అనుగ్రహం వస్తుందన్న మాట మీరు ప్రత్యక్షంగా మాలాంటి వాళ్ళకు చేసి ఇక్కడ చూపించారు స్వామి. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు మిమ్మల్ని కలవడం కూడా ఆ గురువు అంటే ఆ గురువు యొక్క కృప నా మీద కూడా సంపూర్ణంగా ఉందేమో. అందుకే మీరు ఎప్పుడూ లేనిది గోపాల్ బాబా దగ్గరికి నేను ఎన్నోసార్లు 2 నెలలకు ఒకసారి పిఠాపురం వస్తూ ఉంటాను. అయినా ఆ రోజే గోపాల్ బాబా దగ్గర మీరు కలవాలా, నన్ను నేను వస్తానని అడగాల, ఇవన్నీ కూడా స్వామి యొక్క సంకల్పంతో ఈరోజు మీ గురువు గారు నిజంగానే ఆ రూపంలో వచ్చి మీ దగ్గర భోజనం చేస్తున్నారు స్వామి.
మహాదేవ్ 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 మహాదేవ్.
సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
ఎప్పుడు తాళం తీసి డైనింగ్ టేబుల్ అయితే పెడితే సైన్ చేయము.